కూడా రాచరికమేనా? జాతీయ పతాకాన్ని రాజ్యాంగ సభ ఆమోదించాక ముందే కారుకు అశోకు చక్రం కట్టి తిరిగి తిరిగిన తొలి ప్రధాని. పొగ పొరుగు రాష్ట్రాల చిహ్నాలలో సాంస్కృతిక కట్టడాలు. సీఎం దూకుడుకు నిర్ణయాలతో కాంగ్రెస్ ఇరకాటంలో అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడతాను. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి ఏంది అంటే, నాకు తెలిసి ఈ రాష్ట్రంలో నేను రేవంత్ రెడ్డిని ఎలా ఊహించాను అంటే ఒక్క మాటలో చెప్పాలంటే జెడ్పీటీసీ స్థాయి నుండి ఎమ్మెల్సీగా, ఎమ్మెల్సీ నుండి ఆ ఎంపీగా, ఎంపీగా నుంచి ఎమ్మెల్యేగా ఇట్లా వరుసగా కూడా తన ప్రస్థానం మొత్తం మనం చూసినప్పుడు ఆ తాను ఏంది అంటే పెయింటర్ నుండి జర్నలిస్ట్ నుండి రకరకాలుగా ఉన్నాయి. ఆయనది ఒకటే దాంట్లో అనడానికి లేదు, రకరకాల దగ్గర పనిచేస్తూ పనిచేస్తూ వచ్చి చివరిగా ఆయన యొక్క ప్రస్థానం ముఖ్యమంత్రి అయింది. ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం జరుగుతుంది? గ్రామాలకు సంబంధించి, నియోజకవర్గాలకు, పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి ఖచ్చితంగా అవగాహన ఉంటుంది. సో తన యొక్క డెవలప్మెంట్ అద్భుతంగా ఉంటది అనే ఆలోచన చాలా వరకు ఊహించలు తెలంగాణ ప్రాంత బిడ్డలు. మార్పు మార్పు అంటే ఖచ్చితంగా కూడా మార్పు జరుగుతుంది కదా అని అందరం ఆలోచించాం. కానీ మూర్ఖత్వమైన నిర్ణయాలు, మూర్ఖత్వమైన ఆలోచనతో ఈరోజు తెలంగాణ అగాధంలో, అంధకారంలో చిక్కుకబోతుంది అనేది వాస్తవం. ఈరోజు కాకతీయులకు సంబంధించి తీసేసిండు. రేపు పొద్దుగాల మూడు సింహాలు తీసేయడానికి గ్యారంటీ ఏంది? రేపు పొద్దుగాల మూడు సింహాలు తీయడానికి గ్యారంటీ ఏంది అంటున్నా. రాచరికపు ఆనవాళ్ళు కాకతీయులు ఆ కాలంలో రాచరికపు ఆనవాళ్ళు అయితే ఎక్కడ కనవల్లే. ఆ పక్కనే లక్నవరం ఉంటది, ఆ పక్కనే రామప్ప ఉంటది, ఆ పక్కనే ఏది పాకాల చెరువు అనేది ఒకటి ఉంటది, అక్కడ భద్రకాళి చెరువులు అనేది ఉంటది. గొలుసుకట్టులకు ఆయన ప్రాధాన్యత ఏ విధంగా ఇచ్చిండు అనేది తెలుసు. చార్మినార్ పుట్టుపూర్వోత్తరాలైంది అనేది తెలియదు ఈయనకు. మూర్ఖత్వమైన ఆలోచనలు, మూర్ఖత్వమైన నిర్ణయాలతో ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ గడ్డుకాలం ఎదుర్కోబోతున్నది. నాకు ఉన్న సమాచారం ప్రకారం మాత్రం ఆగస్టు ఒకటో తారీఖా లేదా నవంబర్ ఒకటో తారీఖా కుర్చీ మారుతుంది అనేది కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అది వాస్తవం కాదా వాళ్ళు చెప్తేనే బాగుంటది అనేది మన ఆలోచన. ఇక గింత ఘోరంగా అయినా అన్ని మార్చుకుంటూ పోతే ఆఖరికి ఏమైతే తెలంగాణలో?